మీ యొక్క సర్వే నెంబర్లు కానీ మీ యొక్క టోటల్ ఎక్స్టెంట్ కానీ మీకు అక్కడ కనిపించకపోతే దయచేసి మీరు ఆన్లైన్లో చేయకుండా దగ్గరలో ఉన్న ఆర్ఎస్కేకు వెళ్ళి.
రైతు గుర్తింపు సంఖ్యను సొంతంగా ఎవరికి వారు వారి మొబైల్లో ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే కంప్లీట్ ప్రాసెస్ నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. Welcome to Telugu Helper YouTube channel. మన ఛానల్ని మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే ఒక్కసారి వీడియోస్ అన్ని చూసి నచ్చితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. డెడికేటెడ్గా టూ వీడియోస్ అయితే చేశాను, ఒక్కసారి ఆ రెండు వీడియోలు కూడా చూడండి, డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తున్నాను. సో ఈ వీడియోలో నేను ప్రజెంట్ అయితే ఎలా ఆన్లైన్లో మీకు మీరుగా సిస్టమ్ ఉంటే సిస్టంలో కానీ, కంప్యూటర్ ఉంటే కంప్యూటర్లో, లేదా మొబైల్ ఉంటే మొబైల్ ఫోన్లో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో కంప్లీట్ ప్రాసెస్ అయితే మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో కొంచెం ఫాస్ట్గా ఉంటుంది, బట్ మీరైతే కొంచెం స్లో అయినా చేసుకొని చూడండి. గూగుల్లో జిఎస్డబ్ల్యూఎస్ హెల్పర్ అని క్లిక్ చేయండి, వెబ్సైట్ అయితే వస్తుంది. సో దానిపై క్లిక్ చేశాక వెబ్సైట్స్ అనేది ఉంటుంది. సో దానిపై క్లిక్ చేసి స్టేటస్ అని చూసారు, దానిపై క్లిక్ చేసినట్టయితే ఎవరైతే పర్సన్ ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి చెక్ పై క్లిక్ చేయండి. చేసినంటే ఫస్ట్ not registered వస్తుంది, అంటే ఇప్పటివరకు ఎక్కడా రిజిస్ట్రేషన్ చేసుకోలేదని అర్థం. ఓకేనా? సో ముందుగా ఆధార్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ కావాలి కాబట్టి ఇక్కడ చూపించినట్టుగా చెక్ ఆధార్ వ్యాలిడిటీ అని ఉంటుందండి. సో దానిపై అయితే క్లిక్ చేసి రైతు యొక్క ఆధార్ నెంబరు, క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి ప్రొసీడ్ పై క్లిక్ చేయండి. చేశాక ఇక్కడ ఏదైతే నెంబర్ ఉంటుందో ఆ నెంబర్ అయితే లింక్ అయినట్టండి. అక్కడ ఎటువంటి లేకపోతే నల్లని ఉంటే వెంటనే మీరైతే దగ్గరలో ఉన్న ఆధార్ సెంటర్ నెంబర్ అయితే లింక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇక్కడ ఇచ్చిన ఏదైతే లింక్ పై క్లిక్ చేసిన తర్వాత ఫార్మర్ పై క్లిక్ చేసి ఆధార్ నెంబరు న్యూ రిజిస్టర్ పై క్లిక్ చేసుకున్న తర్వాత ఫార్మర్ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ పై క్లిక్ చేసినట్టయితే ఆధార్కి మొబైల్ నెంబర్ అయితే వస్తుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై పై క్లిక్ చేయాలి. చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుందండి. ఆ యొక్క ఫార్మర్ మొబైల్ నెంబర్ క్లిక్ చేసి ఎక్కడైనా సరే ట్యాప్ చేసినట్టయితే మీకు ఓటీపీ అయితే ఆ మొబైల్ నెంబర్కి రావడం జరుగుతుంది. ఆ ఓటీపీని ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై అయితే క్లిక్ చేయాలి. చేసిన తర్వాత పాస్వర్డ్ అయితే సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని మీరు మనకి క్రియేట్ my account అని పై క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఆ mobile number, O T P, captcha code enter చేసి మరలా లాగిన్ పేజ్కి వచ్చి లాగిన్ అయితే అవ్వాలండి. సో వన్స్ లాగిన్ అయిన తర్వాత రిజిస్టర్ యాజ్ ఫార్మర్ పై క్లిక్ చేయాలి. ఇక్కడ మీకు ఆల్రెడీ నెంబర్ మార్చాలి, నో అని క్లిక్ చేసుకోండి. నెంబర్ అయితే మార్చాల్సిన అవసరం లేదు, నో పై అయితే క్లిక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఫార్మర్ యొక్క పూర్తి పేరు తెలుగులో ఎంటర్ చేయండి. మనకి ఎన్ఎంఎస్ స్కోర్ వస్తుంది. ఓకేనా? ఎన్ఎంఎస్ స్కోర్ అంటే ఆల్రెడీ ఆ వీడియోస్ అయితే చెప్పాను. ఓకేనా? నెక్స్ట్ క్యాస్ట్ సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఫాదర్ నేమ్ కానీ కేర్ ఆఫ్ నేమ్ మీరు టచ్ చేయాల్సిన అవసరం లేదండి. ఓకేనా? ఇన్ కేస్ మీకు వివరాలు ఒకవేళ తప్పుగా ఉన్నట్టయితే ఈ దీనిపై క్లిక్ చేసి మీరైతే చేంజ్ చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఓనర్ పై అయితే టిక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత అక్కడ అగ్రికల్చర్ పై క్లిక్ చేసుకున్న తర్వాత ఫెచ్ ల్యాండ్ డీటెయిల్స్ అయితే క్లిక్ చేసుకోండి. డిస్టిక్, మండల్, ల్యాండ్ ఎక్కడైతుందో ఆ యొక్క రెవెన్యూ విలేజ్ సెలెక్ట్ చేసుకుని ఒక సర్వే నెంబర్ ఎంటర్ చేసి ఫెచ్ డీటెయిల్ పై క్లిక్ చేసుకున్న తర్వాత రైతు యొక్క పేరు అయితే సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న వెంటనే మనకైతే వివరాలు అయితే రావడం జరుగుతుందండి. సో అక్కడ టిక్ బాక్స్ పై చెక్ చేసుకున్న తర్వాత సబ్మిట్ పై క్లిక్ చేయండి. ఈ విధంగా మీకు ల్యాండ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో ఒకే విలేజ్లో కాదు ఎక్కడున్నా సరే మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. సేమ్ ప్రాసెస్లో మీకున్న ల్యాండ్స్ అన్ని కూడా వచ్చిన తర్వాత అన్ని సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ పై క్లిక్ చేసుకున్న తర్వాత అన్ని ఒకే దగ్గరికి అయితే రావడం అయితే జరుగుతుందండి. సో వెరిఫై ఆల్ ల్యాండ్స్ అని వస్తుంది. సో దానిపై క్లిక్ చేసుకున్నట్టయితే అన్ని సెలెక్ట్ అవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ అప్రూవల్ వచ్చి రెవెన్యూ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. చెక్ బాక్స్ చేసుకున్న తర్వాత ఈ ఈకేవైసీ సైన్కి అయితే వెళ్తుందండి. సో అక్కడ ఏం చేయాలి, ఎవరైతే ఫార్మర్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి సెండ్ ఓటీపీ క్లిక్ చేసినట్టయితే ఆధార్కి ఓటీపీ వస్తుంది. దాన్ని ఎంటర్ చేసుకొని వెరిఫై ఓటీపీ క్లిక్ చేసినట్టయితే మనకు అక్కడతో ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది పూర్తయిపోతుంది.
ఓకేనా? సో నెక్స్ట్ ఏం చేస్తారంటే జన్ జనరేట్ పీడిఎఫ్ పై క్లిక్ చేసినట్టయితే మీకు ఏదైతే రైతు సేవా కేంద్రంలో జనరేట్ అయ్యే రిసిప్ట్ ఇక్కడ కూడా మీకు జనరేట్ అవ్వడం మీద జరుగుతుంది. సో ఇప్పుడు మీరు స్టేటస్ చెక్ చూసుకున్నట్టయితే ఇక్కడ పెండింగ్ అని వస్తుందండి. సో ఇది ఎలా అంటే సేమ్ మనకు ఆర్ఎస్కేలో చేస్తే ఎలా వస్తుందో సేమ్ అలానే వస్తుంది. ఇదే ప్రాసెస్ అక్కడ మీరు లాగిన్ అయ్యి అక్కడ కూడా మీరు డైరెక్ట్గా పెండింగ్ యాక్సెప్ట్ అనేది అయితే తెలుసుకోవచ్చు. సో మీకు కొంచెం ఫాస్ట్గా చెప్పానని అయితే అర్థమైంది, బట్ ప్రాసెస్ అయితే చాలా సింపుల్ అండి. దీన్ని నేను పెద్ద వీడియో అయితే చేయలేను. సో దయచేసి ఒకవేళ మీకు ఫాస్ట్గా చెప్పినట్టయితే స్లోలో అయితే చూడండి. ఓకే, రిజిస్ట్రేషన్ అయితే చేయొచ్చండి, బట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త. ఇన్ కేస్ మీ యొక్క సర్వే నెంబర్లు కానీ మీ యొక్క టోటల్ ఎక్స్టెంట్ కానీ మీకు అక్కడ కనిపించకపోతే దయచేసి మీరు ఆన్లైన్లో చేయకుండా దగ్గరలో ఉన్న ఆర్ఎస్కేకి వెళ్ళి రెవెన్యూ సిబ్బంది ఎవరైతే వీఆర్ఓ గారు ఉంటారో వీఆర్ఓ త్రూ కాంటాక్ట్ అయ్యి మీరు మాత్రం చేయండి. ఎందుకంటే కొన్ని సర్వే నెంబర్స్ మిస్ అయ్యాయి అనుకోండి, వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసినా ఫ్యూచర్లో ఇబ్బంది అయితే రావచ్చండి. ఓకేనా? మనకి ఏవైనా సబ్సిడీ కానీ లేకపోతే యంత్ర పరికరాల పరికరాలు కానీ అమౌంట్స్ కానీ ఏవైనా సరే ల్యాండ్ బేస్డ్ వచ్చాయి అనుకోండి, అప్పుడు ల్యాండ్ అనేది మీకు తక్కువ ఇందులో చూపించింది అనుకోండి, ఇదే ల్యాండ్ నెక్స్ట్ స్కీమ్స్ కానీ సర్వీస్ కానీ తీసుకోవడం అయితే జరుగుతుంది కదా. సో డెఫినెట్గా ల్యాండ్ తక్కువ ఉన్నా పేర్లు తప్పుగా ఉన్నా ఏదైనా సరే రిజిస్ట్రేషన్ మాత్రం దయచేసి చేయకుండా ముందు రెవెన్యూ సిబ్బందిని కలిసి రెవెన్యూ సర్వీసెస్లో కొన్ని మనకి ఏవైతే సర్వీసెస్ ఉన్నాయో వాటిని ఉపయోగించుకొని కరెక్షన్ చేసుకున్న తర్వాత మాత్రమే ఈ ప్రాసెస్ అయితే చేసుకోండి. ప్రస్తుతానికి మనకి ఫిబ్రవరి ఎండ్ వరకు అయితే మనకి ఇది లాస్ట్ డేట్ అయితే ఉందండి. సో దయచేసి కంగారు పడి మాత్రం మీరైతే చేయకండి. సో వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సో లైక్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ వీడియో అనేది చాలా మందికి రీచ్ అవ్వడం అయితే జరుగుతుందండి. సో ఇంతవరకు వీడియో చేసినందుకు thank you. జై హింద్.